నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శేరిలింగంపల్లి జోనల్ వ్యాప్తంగా సోమవారం ప్రజావాణి కార్యక్రమం. వైఎస్ఆర్సీపీ పార్టీ విస్తృత స్థాయి సమావేశం. తీన్మార్ మల్లన్నపై దాడికి నిరసనగా కల్వకుంట్ల కవిత దిష్టిబొమ్మ దహనం. న్యాయ వ్యవస్థ పట్ల ప్రజా విశ్వాసం సంరక్షణకు కృషి చేయాలన్నారు రాష్ట్ర హైకోర్టు జడ్జి మరియు పెద్దపల్లి జిల్లా administrative judge justice K Laxman. వైభవంగా పెద్దమ్మ తల్లి బోనాల జాతర. శేరిలింగంపల్లికి చెందిన పన్నెండు మంది నిరుపేదలు కల్తీకల్లు తాగి తీవ్ర అస్వస్థతకు గురై రామ్దేవ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇక విషయం తెలుసుకున్న కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు వెంటనే రామ్దేవ్ ఆసుపత్రికి వెళ్లి వారిని పరామర్శించి తక్షణ వైద్య సహాయం అందించాల్సిందిగా వైద్యులకు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శేరిలింగంపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ లీడర్ ఈ కళ్ళు దుకాణం నడుపుతున్నారని, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడితే ఊరుకునేదే లేదని, ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేదే లేదని ఘాటుగా హెచ్చరించారు.
రాలే తొమ్మిది పన్నెండు మంది హాస్పిటల్ పడితే పట్టించుకున్న నాదులు లేడు. పోలీస్ అధికారులు అట్లా తయారైపోయారు. ఈడ ప్రభుత్వం ఎప్పటికి అధికారం ఉండదు అనుకుంటారు పోలీస్ అధికారులు. నేను ఎమ్మెల్యేని, సీనియర్ ఎమ్మెల్యేని, నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సీఎల్ నా దగ్గర రారా రారా చెప్పు. పక్కకున్న కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే పోతే సీఎల్ ఉరుకుతారా? ఉన్న కూర్చుంటారా? డీసీపీ ఏసీపీ ఎంత కూర్చుంటారా? చూస్తాం మేము కూడా. అధికారులు చెప్తా ఉన్నారు. మరి అది కళ్ళు వల్ల జరిగిందా లేకపోతే వాటర్ వల్ల జరిగిందా అనేటటువంటిది నిర్ధారించలేకపోతున్నారు. కానీ సింటమ్ చూస్తే చాలామంది మేము కళ్ళు తాగామని చెప్పి చెప్తా ఉన్నారు. నేను ఆఫీసులో కూడా చాలాసార్లు చెప్పాను. నేను ఐదన్ నగర్లో జరుగుతున్నటువంటిది చాలాసార్లు సర్దార్ పటేల్ నగర్లో సిక్స్ ఇయర్ నుంచి చెప్తా ఉన్నాను. నేను సర్దార్ పటేల్ నగర్లో అక్రమంగా కంపౌండ్ నడుస్తూ ఉంది, చాలామంది ధర్నాలు చేసిర్రు తీయమని చెప్పి గతంలో చెప్పాను, మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చామని చెప్పాను. ఐదన్ నగర్ సంబంధించిన ఒక కంపౌండ్ సంబంధించినటువంటి ఒక వ్యక్తుల వలన జరుగుతూ ఉంది ఇది. ఇది ఎన్నిసార్లు చెప్పినప్పుడు కూడా పట్టించుకోవాలి అధికారులు. అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈరోజు నిరుపేదలు ఈరోజు హాస్పిటల్ పాలైచ్చారంటే అధికారులు సీరియస్ తీసుకోవాలి.
ఇవాళ ఉన్నటువంటి కళ్ళు అనేటటువంటిది ఎవరో ఒకరు చేసిన తప్పు వలన ఇలా గౌన్ల కులస్తులందరూ కూడా ఇది ఒక మచ్చలా జరుగుతూ ఉంది. ఎవరైతే ఇటువంటి వాళ్ళని చేసిన వాళ్ళు ఎవరో ఒకరు చేసిన వాళ్ళ వలన వాళ్ళందరికీ కులానికి ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే దీనికి బాధ్యత వహించి కంపౌండ్ నడిపించి సక్రమంగా నడపకుండా ప్రజలకు అనుకూలమైనటువంటి వాతావరణం ఇవ్వకుండా ఏ రకంగా చేసిండో వాళ్ళని యాక్షన్ తీసుకోమని అధికారాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ ఉన్నటువంటి పన్నెండు మందిని ప్రభుత్వం ఆదుకోవాలి. వాళ్ళని ఖచ్చితంగా అవసరమైతే ఈ హాస్పిటల్ పోతే గవర్నమెంట్ ఇంకా వేరే హాస్పిటల్ తరలించైనా సరే కాపాడాల్సిన అవసరం. ఎందుకంటే రామ్దేవ్ హాస్పిటల్ అనేటువంటిది మంచి హాస్పిటల్, నాకు ఉన్నటువంటి అవగాహన ప్రకారం వాళ్ళ ట్రీట్మెంట్ బాగా చేస్తారు. అయినప్పటికీ కూడా ఎవరికన్నా ప్రమాదం జరగకుండా చూసే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ఇంత భయంకరంగా పన్నెండు మంది, ఇప్పటికే పన్నెండు మంది వచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఇంకొకరు వచ్చారని చెప్తా ఉన్నారు, పదమూడు మంది అవుతా ఉన్నారు. ఒక అతనైతే డేంజర్ పొజిషన్లోకి వెళ్ళిపోయాడు, కిడ్నీలో ఎఫెక్ట్ ఉంటాయని చెప్తున్నారు అధికారులు, డాక్టర్స్. ఇది జరగకుండా చూడాలంటే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి అన్నిట్లలో కూడా బ్లాక్ దందాలు, బ్లాక్ డా అడ్డాలల్లో ఏం జరిగిందో చూసుకోవాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. ఇది చూసుకోకపోవడం వల్లనే, అధికార నిరక్షల వల్లనే ఎవరైతే ఇలా ఎక్సైజ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళకి ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా, ఒక ఎమ్మెల్యే కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోరు, ఒక కార్పొరేటర్ని పట్టించుకోరు, అదే ప్రజలు చెప్పినా పట్టించుకోరు. వాళ్ళు మేము చెప్తే వాళ్ళ దగ్గర పోయి డబ్బులు తెచ్చుకోవడం తప్ప ఇక్కడ ఉన్న ప్రజలను కాపాడుకునే ప్రయత్నం చేయరు. కాబట్టి దీని మీద సీరియస్ తీసుకొని ఈ పన్నెండు మందిని కాపాడవలసినటువంటి బాధ్యత తీసుకోమని చెప్పి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇవాళ ఉన్నటువంటి వారు నిరుపేదలందరూ.
ఆలూరు నియోజకవర్గం దేవనకొండ మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ విస్తృత స్థాయి సమావేశ కార్యక్రమానికి హాజరయ్యారు ఆలూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బూసినే విరూపాక్షి. ఇక ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్తలు అందరూ కలిసి ప్రతి ఇంటికి వెళ్లి చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి చంద్రబాబు నాయుడు మీకు ఎంత అప్పున్నారో చూడవచ్చన్నారు. చంద్రబాబు నాయుడు ప్రజలకు దొంగ హామీలు ఇచ్చి నెరవేర్చలేదన్నారు. మన జగనన్న ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తని రాబోయే రోజుల్లో గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారన్నారు. అలాగే
ఏం ఆకలి ఇంకా ఉంది కాదా? ఎత్తుకోవాలా మన జగన్మోహన్ రెడ్డి కదా. జై జగన్! జోహార్! ఈరోజు మనము ఈ కార్యక్రమం బాబాను మోసం గ్యారంటీ ఎందుకంటే అందించే పేదవాళ్ళు చాలా చక్కగా మన జగన్మోహన్ గారు. ఎందుకంటే మన కోరుకుంటున్నారు కాబట్టి ఈరోజు ఈ జాతరలో మనము అసలు అధికారం టీడీపీలో వైసీపీలో వాళ్ళకి అనుమానం ఉంది. ఎందుకంటే జగన్.
ఇక్కడ మన పెద్ద ప్రభాకర్ గారికి, అదేవిధంగా సురేష్ గారికి, అదేవిధంగా నాగేశ్వర గారికి, కృష్ణ గారికి, అదేవిధంగా సుధాకరానికి, అదేవిధంగా నారాయణ గారికి, గారికి, మనోహర్ గారికి, అదేవిధంగా మన అదేవిధంగా మన సర్పంచులు, మన నాయకులు, అనవరమైన అనవరమైన నాయకులకి, అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి మన పత్రికా విలేకరులకి, పోలీసు డిపార్ట్మెంట్కి ఇంత ఘనంగా మీ అందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే మనం అధికారంలో లేకున్నా ఈరోజు జనబ్రహ్మాండమైన జాగ్రత్తలు, ఎందుకంటే అప్పుడు టీడీపీకి టీడీపీ ఉన్నారు, అందరూ టీడీపీ కావాలి మా జెండా చూసి అంత వైసీపీ వైసీపీ ఈ రాష్ట్రానికి మోసం ఎందుకు ఈ చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అని మోసం చేసి ప్రజల్ని నట్టేట ముంచిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు, ఈ పవన్ కళ్యాణ్. అలాంటి ఈరోజు అమ్మవారికి నామాన్ని పెట్టి దాదాపుగా ఇరవై ఐదు పర్సెంట్ నాలుగు నుంచి అక్క బయట బయట మన రాజయ్య ఆ పట్టున రాజయ్య అమ్మవారి రాజయ్య లేకుండా బయట చాలా మంది దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ మంది పడిపోయారు. ఫార్టీ పర్సెంట్ మంది అమ్మవారి చెప్తున్నారు. ఈ రోజు వాగ్దానాలు చేసి అధికారంలో వచ్చి ఈ రోజు ఎక్కడ సమాజం కాదు, ఎక్కడ నాలుగు ఆరు అక్కా లేదంటే అసలు వారికి పూర్తి చేస్తలేదు. ఎక్కడైనా మానవంగారు, ఎక్కడైనా అత్యంత ఈ రోజు కూడా ఇస్తున్నారు, ఐదు లక్షలు ఇస్తారు. అదే పది నిరుద్యోగులు ఉన్నారు. ఏదైనా యువకుడికి, యువకుడికి, నిరుద్యోగులకి ఏదైనా వస్తుందా? వస్తుందా? ఏదైనా వస్తుందా? చెప్పలేరు. మన ఈ ఇన్ని అబద్ధాలు వాగ్దానం చేసి ఐదు లక్షలు ఉద్యోగాలు సంవత్సరానికి ఐదు లక్షలు ఉద్యోగాలు చెప్పిన లోకేష్ యువతను వాగ్దానం చేస్తూ ఐదు లక్షలు ప్రభుత్వం ఎక్కడ ఒక్కరికి ఉద్యోగం వచ్చిందా? లేదు. ఇంకా ఐదు లక్షలు ఉద్యోగాలు చేసినారు. మన వారికి కావాల్సి అన్యాయంగా జగనన్న ఇంటిమందిగా పరిపాలన చేసి వాలంటీర్లు చేసింటే అలాంటి వ్యక్తులు, అలాంటి వాళ్ళు పది గంటలు మోసం చేసి రెండు వందల అరవై ఏడు మంది వాళ్ళు. అదేవిధంగా ఇది మన రేషన్ బియ్యం ఇంటి వద్దకే పరిపాలన చేసి ఇంటి వద్ద నుంచి వాళ్ళని దాదాపు పదివేల మందిని ఇంటి పంపిస్తున్నారు. ఇలాంటి వ్యక్తులు పరిపాలన చేసే అర్హత. ఎందుకంటే ఈ లోకేష్ ఈ పవన్ కళ్యాణ్ అంటే ఆయన చెప్పేవాడు తొక్కుతా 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 తొక్కేం చేస్తావు? తొక్కు నాకెందుకు జగన్ చంద్రబాబు సీఎం చేస్తున్నావు? నీకెందుకు రాజ్యము? నువ్వు ఎలా సినిమాలు చూస్తున్నావో నీ రాజకీయం ఎందుకు? నీ రాజకీయం ఇంకా పర్లేదు, సినిమా కావాలి డబ్బు కావాలి, పట్టుకొని అవసరం లేదు. అధికారం చంద్రబాబు అధికారంలో చెప్పే ఈరోజు ఎంతో కష్టపడి చేసి నిన్ను, ఎందుకంటే నీకు కానిస్టేబుల్ కొడుకు నన్ను నమ్మండి అంతేగాని కానిస్టేబుల్ కొడుకని చాలా మంది ఆరాధిస్తారు. అదేవిధంగా మీ ఫ్యాన్స్ అంతా మొత్తం మీ ఫ్యాన్స్ మా పవన్ కళ్యాణ్ గారు వస్తే మాకు ఏమైనా న్యాయం జరగాలి, నీకు ఓటు వేస్తే ఈ రోజు ఏం చేస్తావు? నీ కార్యకర్తలకే నీకు, నీ కార్యకర్తలకే నీకు ఈరోజు అసలు స్థానం లేదు. ఎక్కడ నీ కార్యకర్తలు పట్టుకున్నారు పట్టుకున్నారు పట్టుకున్నారు, అయినా కానీ మీరు యాభై పట్టుకున్నారు. ఎందుకంటే నెలకి నీకు నీకు నెలకి డబ్బులు పార్టీ అంతా మనం మాట్లాడే ఆ డబ్బులు నెలకి డెబ్బై నెలకి ఈ వాటర్ తీసుకొని అలాంటి వ్యక్తులకి రాజకీయ ఏంటంటే రాజకీయ వ్యక్తులు మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట తప్పకుండా మడమ చెప్పుకునే నాయకుడు అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. మన వైఎస్ఆర్ కుటుంబానికి ఆ మాట తప్పకుండా కోపం కాదు. మీరంతా ఎందుకంటే చెప్పిన మాట చెప్పిన మాట అలాంటి వ్యక్తులు మీరు ఈరోజు ఏదైనా గొడవలు ప్రారంభించారు, ఏమన్నా పదకొండు కేసు పెట్టారు, ఏమన్నా.
శేరిలింగంపల్లి జోనల్ వ్యాప్తంగా సోమవారం ప్రజావాణి కార్యక్రమం కొనసాగింది. జోనల్ కార్యాలయంతో పాటు శేరిలింగంపల్లి, చందానగర్, యూసఫ్గూడ, పటాన్చెరు సర్కిల్లో అధికారులు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. కాగా మొత్తం పంతొమ్మిది వినతులు అధికారులకు అందాయి. ఇందులో జోనల్ కార్యాలయంలో నాలుగు, శేరిలింగంపల్లి సర్కిల్ కార్యాలయంలో ఏడు, యూసఫ్గూడ సర్కిల్ కార్యాలయంలో మూడు, చందానగర్ సర్కిల్ కార్యాలయంలో ఐదు చొప్పున వినతులొచ్చాయి. ఇందులో పట్టణ ప్రణాళిక, పన్ను విభాగం, ఇంజనీరింగ్కు సంబంధించిన సమస్యలను ప్రజలు వినతిపత్ర రూపంలో అందించారు. ఈ సందర్భంగా జోనల్ కమిషనర్ హేమంత్ బోర్కాడే మాట్లాడుతూ ప్రజావాణిలో వచ్చిన వినతులపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అత్యంత ప్రాధాన్యత భావించి క్షేత్రస్థాయి పరిశీలనలు యుద్ధ ప్రాతిపదికన చేపట్టి తీసుకున్న చర్యలను తిరిగి ప్రజలకు నివేదించాలని జోనల్ కమిషనర్ సూచించారు. జోనల్ కమిషనర్ హేమంత్ బోర్కాడే ఆయా విభాగాల అధికారులతో కలిసి ప్రజావాణిలో వినతులను స్వీకరించారు.
బీసీ నాయకుడు బీసీ రాజ్యాధికారం సాధించడం కోసం ఆయా వర్గాల ప్రజలను నిత్యం చైతన్యపరుస్తున్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై కల్వకుంట్ల కవితకు చెందిన జాగృతి గుండాలు నిన్న జరిపిన హత్యాయత్నానికి నిరసనగా శేరిలింగంపల్లి బీసీ సంఘం తీన్మార్ మల్లన్న టీం శేరిలింగంపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో మియాపూర్ చౌరస్తాలో ధర్నా కార్యక్రమం నిర్వహించి కల్వకుంట్ల కవిత దిష్టిబొమ్మను దహనం చేశారు శేరిలింగంపల్లి బీసీ సంఘం నాయకులు. ఈ సందర్భంగా బీసీ సంఘం ముఖ్య నాయకులు మాట్లాడుతూ బీసీల తరపున గలమెత్తిన వారిపై దశాబ్దాల కాలం నుండి జరుగుతున్న అన్యాయాలను, అణిచివేతను, దోపిడీ విధానాన్ని నిరంతరం ప్రజలకు వివరిస్తూ వారిలో చైతన్యం నింపుతున్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై దాడి చేయటం అంటే బీసీలపై దాడి చేయటమే అని బీసీ నాయకులన్నారు. నిజంగా కల్వకుంట్ల కవితకు బీసీలపై ప్రేమ ఉంటే పదేండ్లు అధికారంలో వాళ్ల నాన్న కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు బీసీలపై జరుగుతున్న అన్యాయం గురించి ఏనాడు బీసీల రిజర్వేషన్లను ముప్పై మూడు శాతం నుండి ఇరవై రెండు శాతానికి కేసీఆర్ తీసుకొచ్చినప్పుడు ఎందుకు స్పందించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయినా ఢిల్లీ వేదికగా సారాదందా చేసి అడ్డంగా దొరికి జైలుకు పోయొచ్చినా నీకు మా బీసీలతో ఏంటి సంబంధమని సొంత తండ్రి సొంత అన్నతో పాటు బీఆర్ఎస్ పార్టీ నేతలెవరూ కవితను పట్టించుకోవటం లేదని, ఉనికి కోసం జాగృతి అనే సంస్థలో గూండాలను చేర్చుకొని బీసీలపై దాడులు చేస్తుందని వారు ఆగ్రహించారు. ఇలాంటి దాడులు ఎన్ని చేసినా తీన్మార్ మల్లన్న గాని మా రాజ్యాధికారం మేము సాధించుకునే వరకు విశ్రమించమని ఈ బీసీ సంఘం నాయకులు కల్వకుంట్ల కవితను హెచ్చరిస్తూ మల్లన్నపై దాడికి నిరసనగా ఆమె దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ గౌరవ సలహాదారు ఆర్కే సాయన్న, శేరిలింగంపల్లి బీసీ సంఘం అధ్యక్షులు అడ్వకేట్ బండారి రమేష్ యాదవ్, ప్రధాన కార్యదర్శి పటేల్ కృష్ణ, ఉపాధ్యక్షులు నర్సింగ్ ముదిరాజ్, సీనియర్ నాయకులు ముద్దంగుల తిరుపతి, పళ్లపు యాదయ్య, రామకృష్ణ గౌడ్, బీసీ సంఘం అధ్యక్షులు విజయలక్ష్మి, సంగమ్మ, వాసుకి, శ్రీలత, అనిత, మంగుబాయ్, రమణరాజు, మల్లేష్, సాజీదా బేగం, తబాసుమ బేగం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీల ఐక్యతను చాటుతూ శేరిలింగంపల్లి నియోజకవర్గం బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పి రమేష్ అడ్వకేట్ గారి ఆధ్వర్యంలో కవిత యొక్క దిష్టి బొమ్మను తగలబెట్టడం జరిగింది. ముఖ్యంగా మా బీసీలపై కార్యకర్తలైనా నాయకులైనా ఎవ్వరిపైనా ఈ కవితలాగా దాడి చేస్తే మేము ఊరుకునేది లేదు. ముఖ్యంగా కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. నేను నిప్పురవ్వ అగ్గిరవ్వ అని కవిత అంటుంటే బీసీలందరూ నిజంగానే మళ్ళా ఇచ్చినట్టు స్టేట్మెంట్ మేము ఉమ్మేస్తే నీ అగ్గిరవ్వ చల్లారిపోతుందని మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు రమేష్ గారు ఏర్పాటు చేసిన ఈ దిష్టి బొమ్మ తగలబెట్టడం కవిత గారిని ప్రాణంతో కూడా ఈ ఈ చూడాల్సిన అవసరం వస్తుందనేది మేము అనుకుంటున్నాం. ముఖ్యంగా తీన్మార్ మల్లన్న ఆఫీస్ పై దాడి చేయడంను మేము శేరిలింగంపల్లి నుండి బీసీ సంక్షేమ సంఘం, బీసీ సంఘాలన్నీ కూడా మేము ఖండిస్తున్నాం. ఈ విషయాలు గుర్తుంచుకోవాలి. మొట్టమొదట తీన్మార్ మల్లన్న మీద దాడి చేసింది కేసీఆర్. మొత్తం పగలగొట్టి ఆయన యొక్క యూట్యూబ్ ఛానల్ని శ్మశానంలాగా మార్పించిన ఇది కేసీఆర్. కేసీఆర్ ను మేము డైరీ ఫామ్ లోకే పంపించడము, అదే రకంగా వాళ్ళు ఫామ్ హౌస్ కే పరిమితమయ్యే ఈ ప్రజలు ఆయనను పంపించడం జరిగింది. రెండవ దాడి కోదండరాం జేఏసీ చైర్ పైన చైర్మన్ పైన జరిగింది. రేవంత్ రెడ్డి ఇప్పటి ముఖ్యమంత్రిని కూడా దాడి చేసి ఆయనను ఘోరంగా అవమానపరిచి కూతురు పెళ్లి ఉన్నా కూడా వదలకుండా అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కవిత గారు, మీరు ఖబర్దార్, మిమ్మల్ని అరెస్ట్ చేయకపోతే మేము కూడా దాడి చేయాల్సిన అవసరం ఉంటుంది. బీసీలు ఊరుకునే ప్రసక్తి లేదు. ముఖ్యంగా మల్లన్నను మీరు ప్రాణం తీయాలని, హత్య చేయాలని మీ గుండాలను పంపించడం జరిగింది. ఈ అద్దాలు పగలగొట్టడం ఏంది? మీరు మా ఆఫీస్ పైకి రావడం ఏంది? ఇందిరా పార్క్ ఉంది, ధర్నా ఉంది, ఎక్కడైనా మీ పితామహుడైన మీ నాయనగారే ఈ తిట్ల భోజనాలు చేస్తూ అందరికి తిట్టడం జరిగింది. అదే రకంగా మీరు కేటీఆర్ ప్రతి ఒక్కరూ ఈ తిట్లకు మీ కుటుంబమే ముఖ్యం. మిమ్మల్ని చూసిన తర్వాత మేము నేర్చుకున్నాం. ఇందులో మల్లన్న గారు అన్న దాంట్లో ఎలాంటి తప్పు లేదు. ఈరోజు మేము కవిత చేసిన ఈ యొక్క దాడిని ఖండిస్తూ దిష్టి బొమ్మ కూడా తగలబెట్టడం జరిగింది. ముందు ఈ చిన్నపాటి ఉద్యమంతోనే ఆగదు. మేము బీసీలో బీసీలకు మీకు ఏం అవసరం? దొరలు మీరు మమ్మల్ని గడిలోకి పిలిపించి కొట్టిన రోజులు కూడా ఉన్నాయి. దొరల రాజ్యం వెళ్ళిపోయింది, రాజులు పోయినారు. ఆ రాజుల కంపు వాసనలు పెట్టుకొని మీరందరూ మమ్మల్ని మా పైన దాడి చేస్తే, మమ్మల్ని ఇబ్బంది పెడితే మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని తెలియజేసుకుంటూ ఈ దాడిని ఖండిస్తూ ఇక ముందు ఖబర్దార్ కవిత, ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్ కేసీఆర్ అని మేము తెలియజేసుకుంటూ రమేష్ గారు మాట్లాడుతున్నారు.
మరి నిన్న నిన్న సాయంత్రము తీన్మార్ మల్లన్న ఆఫీస్ పై కవిత గుండాలు దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి దాడులకు బీసీ సంఘాలు కానీ తీన్మార్ మల్లన్న గారు ఎట్టి పరిస్థితుల్లో భయపడాడు. కవితకి దానికి జవాబు చెప్పే తీరుతామని కూడా తెలియజేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం కవితను అరెస్ట్ చేసి బీసీల ఉనికిని కాపాడాలని తెలియజేస్తున్నాము. జై బీసీ, జై బీసీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మరి ఈరోజు
తీన్మార్ మల్లన్న నాయకత్వం, తీన్మార్ మల్లన్న నాయకత్వం.
మరి ఈరోజు
బీసీల ఐక్యత.
ఈ- ఈరోజు మరి క్యూన్యూస్ అధినేత మన తీన్మార్ మల్లన్న గారికి ఆఫీస్ పైన దాడి చేయడము అది చాలా బాధాకర విషయం. మాకు మా అన్ని సంఘాలు కూడా మేము మద్దతు చేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ అన్ని సంఘాలు కలిసి మరి తీన్మార్ మల్లన్న బీసీ సంఘానికి మద్దతు చేయడం జరుగుతుంది. మరి ఆమె కల్వకుంట్ల కవిత గారు మరి ఈరోజు ఆమె ధ్వంసం చేయడం ఏంది? ఆమె గతంలో మరి వాళ్ళ నాయనకు వాళ్ళ ఆమెకు ఎన్నో పేర్లు పెట్టినా కూడా మరి అప్పుడు రాలేదు, మరి అప్పుడు చేయలేదు. మరి మరి ఈ రోజు ఎందుకు చేసిండ్రు? మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ తీసుకుని బీసీ సంఘాలన్నీ కదిలి వస్తాయని మీ సభాముఖంగా మనం జై బీసీ. తీన్మార్ మల్లన్న నాయకత్వం, తీన్మార్ మల్లన్న నాయకత్వం, తీన్మార్ మల్లన్న నాయకత్వం, తీన్మార్ మల్లన్న నాయకత్వం. జై బీసీ పంచాయత్.
పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలో నూతన జూనియర్ సివిల్ జడ్జి కోర్టును హైకోర్టు రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె లక్ష్మణ్ ప్రారంభించారు. అనంతరం స్వయంభుగా వెలిసిన శ్రీ ఓదెల మల్లికార్జున స్వామి ఆలయంలో న్యాయమూర్తులకు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా హైకోర్టు న్యాయమూర్తి కె లక్ష్మణ్ మాట్లాడుతూ న్యాయ వ్యవస్థ పట్ల ప్రజలకు ఉన్న నమ్మకాన్ని సంరక్షించే దిశగా మనమంతా కృషి చేయాలన్నారు. జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ఏర్పడటం చారిత్రాత్మక అంశమని, దీనివల్ల ప్రజలు సమీపంలో న్యాయమందే అవకాశం ఉందని మెరుగవుతాయని కూడా అన్నారు. ఇక న్యాయ వ్యవస్థలో రూల్ ఆఫ్ లా అందరికీ సమానంగా అమలు కావాలని, సమాజంలోని ప్రతి పౌరునికి, వెనుకబడిన వర్గాల ప్రజలకు సమాంతరంగా న్యాయ సేవలు తప్పనిసరిగా అందాలని తెలిపారు. న్యాయ వ్యవస్థ పట్ల ప్రజలకున్న నమ్మకాన్ని నిలబెట్టుకునే దిశగా మనమంతా సమిష్టిగా పనిచేయాలని, కోర్టులో న్యాయవాదులు, జడ్జిల ప్రవర్తన మార్గదర్శకాల మేరకు మర్యాదపూర్వకంగా ఉండాలని ఆయన సూచించారు.
మనం ఎక్కడైతే five hundred and above five hundred cases ఉంటే మనం ఒక కొత్త కోర్టు ఇనాగ్రేట్ ఓపెన్ చేసుకొని ఇనాగ్రేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అది justice at your door step అని, కక్షిదారుడి దగ్గరికి న్యాయం వెళ్ళడం అనేది concept, object of inaugurating new court. అది ఒకటి. నా ప్రకారం పెండెన్సీ కూడా ఇంపార్టెంట్. ఒక్క హైకోర్టులోనే రెండు లక్షల ముప్పై ఆరు వేల కేసులు పెండింగ్లు ఉన్నాయి. Two lakhs thirty six thousand is the pendency.
Every stakeholder is responsible. కాబట్టి అందరం కలెక్టివ్గా మనం ముందుకు వెళ్తేనే, కోఆపరేట్ చేస్తేనే పెండెన్సీ తగ్గుతుంది అనేది నా వ్యూ. కలెక్టివ్గా జాయింట్గా కేసును ముందుకు తీసుకుపోతే మాత్రమే పెండెన్సీ తగ్గుతుంది. నేను again I'm reminding you, every stakeholder is responsible for pendency and every stakeholder is responsible for disposal of the cases. Credit goes to every stakeholder, not only to the judicial officer, lawyer or anybody. It goes to every stakeholder. Even credit goes to police officers, credit goes to government leaders, credit goes to public prosecutors, credit goes to other witnesses. So that is, this is my request to all of you. Please cooperate with our officers so that they will dispose of cases at the early. Karimnagar ప్రత్యేకత గురించి నేను కరీంనగర్ కోర్ట్ బిల్డింగ్ ఫౌండేషన్ అప్పుడు కూడా చెప్పాను. Karimnagar has its own importance, హిస్టారికల్గా కానీ, సోషలాజికల్గా కానీ, పొలిటికల్గా కానీ, జాగ్రఫికల్ కానీ, మీరు you take any angle, even literary C Narayana Reddy గారు పుట్టినటువంటి జిల్లా ఇది, పివి నరసింహారావు గారు పుట్టినటువంటి జిల్లా ఇది, జస్టిస్ కొమరయ్య గారు పుట్టినటువంటి జిల్లా ఇది. సో ఇంత గొప్ప జిల్లా, ఇంత గొప్ప మనుషులు ఉన్నటువంటి డిస్టిక్ ఇది. సో ఇవాళ ఈ ఓదెల కోర్టు మనం ఇనాగ్రేట్ చేసుకోవడం మన అందరి అదృష్టము. తర్వాత ఈ కోర్టును మీరు అందరూ ఉపయోగించుకొని ఈ పెండెన్సీని తగ్గిస్తే బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశము. Twelve hundred and twenty six cases ఇక్కడ మనం కోర్టు ఈరోజు ఇనాగ్రేట్ చేసుకున్నాం. అందులో four hundred and nineteen cases వచ్చేసి civil cases, eight not seven cases వచ్చి criminal cases. So twelve hundred and twenty six కేసెస్తో మనం ఈరోజు కోర్టు ఇనాగ్రేట్ చేసుకున్నాం. తర్వాత రెండు పోలీస్ స్టేషన్లు, పొత్కపల్లి అండ్ కాల్వ శ్రీరాంపూర్, రెండు police stations. Women advocates thirty percent కానీ మోర్ దెన్ థర్టీ పర్సెంట్కి వస్తే బాగుంటుందని నేను ఆశిస్తూ, సో చేంజ్ is inevitable, మార్పు అనేది తప్పదు. కోర్టులు పెరుగుతుంటాయి, కేసులు పెరుగుతుంటాయి, ఓదెల కోర్టు వచ్చేస్తుంది, తర్వాత ఇంకో కోర్టు కూడా పక్కన ఇనాగ్రేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అయితే శ్రవణ్ కుమార్ గారు చెప్పినట్టు మనకు ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్స్, తర్వాత మీడియేషన్ యాక్ట్ వచ్చింది ట్వంటీ ట్వంటీ త్రీ. మీడియేషన్ యాక్ట్లో ఒక చాప్టర్ ఉంది, chapter ten, that is with regard to involvement of caste elders, community elders in disposal of the cases. So ఆ చాప్టర్ టెన్ పెట్టేసి ఎంసీపీసీ గైడ్ లైన్స్ ప్రకారం మేము ఇప్పటి వరకు, I'm president of High Court Telangana Arbitration and Mediation Centre, మేము ఇప్పటి వరకు రాష్ట్రంలో దాదాపు నాలుగు వందల మంది అడ్వకేట్స్కి మేము ట్రైన్ చేసినాం ఈ మీడియేషన్ ఎంసీపీసీ గైడ్ లైన్స్ ప్రకారం. సుప్రీంకోర్టు చెప్పింది విట్నెస్ is a God అని.
సో విట్నెస్ సాక్ష్యం చెప్పడానికి వచ్చినప్పుడు అర్జెంట్మెంట్ తీసుకోకండి మీరు, మనం కూడా అర్జెంట్ చేయొద్దండి ఆఫీసర్స్ కూడా. విట్నెస్ సాక్ష్యం చెప్పడానికి కోర్టుకు వచ్చినప్పుడు వీలైనంత వరకు will try to complete it. Let us visualize that witness is a god. కక్షిదారు కూడా గాడ్గా ఉంటేనే ఇప్పుడు యాంగిల్ ఎప్పుడు కూడా పాజిటివ్ ఉండాలి తప్ప నెగిటివ్ ఉండకూడదు. కక్షిదారుడు కోర్టుకు వచ్చినప్పుడు, విట్నెస్ కోర్టుకు వచ్చినప్పుడు అదర్ సైడ్ టైం తీసుకోకుండా, మనం కూడా చీఫ్ ఎగ్జామినేషన్ టైం తీసుకోకుండా, మా ఆఫీసర్స్ కూడా అర్జెంట్ చేయకుండా ముందుకెళ్తే డిస్పోజల్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది అనేది నా యొక్క అభిప్రాయము.
పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని బోయిన్పేట గ్రామంలో ముదిరాజ్ కులస్తులు ఆషాఢమాసం పురస్కరించుకుని పెద్దమ్మ తల్లికి భారీ ఎత్తున బోనాలు సమర్పించారు. ఇంటింటి నుంచి మహిళలు నెత్తిన బోనం ఎత్తుకుని శివసత్తుల నృత్యాలు, డోలు చప్పుళ్ల మధ్య వీధుల్లో ఊరేగింపుగా బయలుదేరి పెద్దమ్మ తల్లికి బోనాలు సమర్పించారు. ముదిరాజుల ఆరాధ్య దైవమైన పెద్దమ్మ తల్లి మొక్కులు తీర్చుకోవటానికి మంథని పట్టణంతో పాటు ఇతర ప్రాంతాల నుంచి భారీగా పిల్లా పాపలతో కలిసి వచ్చి భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు.
అతి వైభవంగా నిర్వహించుకుంటున్నాము. ఈ ఈ పెద్దమ్మ దగ్గరికి చాలామంది కూడా తమ మొక్కులను తీర్చుకోవడానికి వస్తూ ఉంటారు. చాలామంది మొక్కులు కూడా తీరుస్తూ ఉంటుంది. గంగాపూరి, కూచిరాపల్లి, శ్రీరామ్ నగర్, బోయిన్పేట, తర్వాత మందిర్ నుంచి కూడా అనేక మంది భక్తులు ఇక్కడికి వచ్చి పెద్దమ్మ జాతరను ఆషాఢ మాసంలో జరుపుకుంటూ ఉంటారు. ఈ పెద్దమ్మ ముదిరాజుల, ముఖ్యంగా ముదిరాజుల కులదేవత కావున మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి ఇంటింటికి ఒక బోనం తీసుకొని బోనాల జాతర జరుపుకోవడం అనేది మాకు ఆనవాయితీ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
శేరిలింగంపల్లి జోనల్ వ్యాప్తంగా సోమవారం ప్రజావాణి కార్యక్రమం. వైఎస్ఆర్సీపీ పార్టీ విస్తృత స్థాయి సమావేశం. తీన్మార్ మల్లన్నపై దాడికి నిరసనగా కల్వకుంట్ల కవిత దిష్టిబొమ్మ దహనం. న్యాయ వ్యవస్థ పట్ల ప్రజా విశ్వాసం సంరక్షణకు కృషి చేయాలన్నారు రాష్ట్ర హైకోర్టు జడ్జి మరియు పెద్దపల్లి జిల్లా administrative judge justice K Laxman. వైభవంగా పెద్దమ్మ తల్లి బోనాల జాతర.